మన రాష్ట్ర ప్రభుత్వము ప్రభుత్వ సేవలు అంటే ఇంటి పన్ను, నీటి పన్ను, అదేవిధంగా ఇతరత్ర సేవలన్నీ కూడా మొబైల్ రీఛార్జ్ కానీ ఇలాంటి అన్ని పురసేవలన్నీ కూడా ఒకే యాప్ ద్వారా పే చేయడానికి పురమిత్ర అనే ఒక యాప్ని ప్రవేశపెట్టింది. దాని ద్వారా సుమారుగా 150 సేవలు మనం పొందొచ్చు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ పురమిత్ర యాప్ని ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఇది చాలా ఉపయోగపడుతుంది మీకు. ఈజీగా ఆఫీస్ చుట్టూ తిరిగే పని లేకుండా చాలా సేవలన్నీ కూడా దీని ద్వారా మీరు పొందొచ్చు. ఈజీగా ఉంటుంది, టైం సేవ్ అవుతుంది, అదేవిధంగా మీకు ఖర్చు కూడా ఉండదు. కాబట్టి దయచేసి ఈ చిలకలూరిపేట పట్టణంలోని ప్రజలందరూ కూడా పురమిత్ర యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సేవలన్నీ కూడా ఉచితంగా పొందండి. Thank you.